వచ్చారా లైన్లోకి
ఆ లైన్లో ఉన్నారండి.
సార్ నా నమస్తే సార్ చెప్పండి సార్.
ఆ, నమస్తే అండి. ఏం పేరండి మీ పేరు?
సార్ అదే నాకు సోరిసిస్ ఉందండి ఫుల్గా బాడీ అంతా.
మీకు పేరు మీ పేరు ఏం పేరు?
నా పేరు సునీల్ అండి కాకినాడ మాది.
సునీల్ గారా? ఎక్కడ మీరు, ఏ ఊరు?
కాకినాడ సార్, తూరంగి న్యూ డీమార్ట్ ఉంది కదండి అక్కడండి.
ఆ, కాకినాడ దగ్గర దూరంగి ఊరి పేరు అది?
అవును అవునండి అవును తూరంగి అండి తూరంగి
దూరంగి చాలా గ్రేట్. ఓకే మ్యాటర్ చెప్పండి ఏం జరిగింది?
అదే నాకు సోరిసిస్ ఉంది సార్ లా- చాలా ఇయర్స్ నుంచి.
ఉమ్.
అయితే మా మామయ్య గారు ఈయన ప్రోడక్ట్ వాళ్ళు ఒకసారి వాడి చూడని చెప్పి ఇచ్చారు బాక్స్. అది వన్ వన్ మంత్ వాడు
నాగేశ్వరరావు డాక్టర్ గారు మీ మామయ్య గారండి?
అవునండి మామయ్య గారు అవుతారు.
సోరియాసిస్ ఏ ప్లేస్ మీద ఉంది మీకు బాడీలో?
బాడీ సార్, టోటల్ బాడీ, హెయిర్ దగ్గర నుంచి కాలు వరకు.
ఆ, తలలో జుట్టులో కూడా ఉందా?
అవును సార్ అవును.
ఆ, ఎప్పటి నుంచి ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
నాకు అప్పుడే అవును సార్, ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది. అవి అవ్వండొచ్చు, ఇంకా ఎక్కువే మీకు
మీకు ఎంత వయసు ఉంటుంది?
నాకు ఇప్పుడు thirty one sir, thirty one thirty two ఉంటుంది.
అంటే గత ఆరు సంవత్సరాల నుంచి ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాల వయసు నుంచి మీరు ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు
ఇరవై ఇరవై సంవత్సరాల వయసు ఉంది నుంచి అవును సార్, అవును.
ఓకే, ఉమ్, అయితే ఇప్పుడు ఏం జరిగింది?
నాకు ఇది వన్ మంత్ యూజ్ చేశానండి.
ఉమ్?
నేను ఇచ్చిన ప్రోడక్ట్ వన్ మంత్ యూజ్ చేశాను సార్ ఆయన ఎలా చేయమంటే అలాగా యూజ్ చేసిన తర్వాత ఇప్పుడైతే అసలు టోటల్ క్లియర్ అండి చాలా చాలా బాగుంది హెల్తీగా ఉంటాను నీరసం లేదు ఆ, తగ్గింది సోరియాసిస్ తగ్గింది హెల్త్ హెల్త్ కూడా మెరుగైందండి చాలా హెల్తీగా ఉంటాను నీరసం లేదు
ఏ- ఉమ్. అంటే సోరియాసిస్ తగ్గిందా ఉమ్. ఉమ్.
ఇంక నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందండి అది కూడా క్లియర్ అయింది ఏం తిన్నా డైజెషన్ అవుతుంది
ఉమ్. ఉమ్.
నాకు డైజెషన్ అవ్వేది కదండి సరిగా
ఉమ్.
డైజెషన్ ప్రాబ్లం కూడా క్లియర్ అయింది అలా ఒకటని కాదండి నా బాడీలో ఏమన్నా ఒక్కోటి ఒక్కోటి అలా తగ్గుకుంటూ తగ్గుకుంటూ
ఉమ్.
ఓ- ఒక నార్మల్ స్టేజ్ లో ఉంది ఉందన్నమాట ఇప్పుడు
ఉమ్.
అంటే నా- నన్ను ఇబ్బంది పెట్టే పరిస్థితులన్నీ మారే
ఉమ్. ఉమ్. సునీల్ సార్ మీరు
మామూలు కదండి సార్
ఈ సోరియాసిస్ తగ్గటంకి ఏమైనా ట్రీట్మెంట్ మీరు తీసుకున్నారు గతంలో
వాడు నాకు మా- నాకు మా నెలకు వచ్చాడు ఫైవ్ థౌసండ్ అవ్వదు సార్ మెడిసిన్కి
ఉమ్.
ఫైవ్ థౌసండ్ మెడిసిన్ ఆయింట్మెంట్స్ టాబ్లెట్లు హెయిర్లో లిక్విడ్లు, షాంపూలు, ఇవన్నీ సబ్బులు ఇవన్నీ.
ఉమ్.
డాక్టర్ ఇచ్చినవి
ఇవన్నీ ఇవన్నీ వాడినా కూడా తగ్గలేదు.
తగ్గేది సార్, తగ్గేది కానీ మా- మా- మళ్ళీ కొంత టైం మళ్ళీ వచ్చేది మళ్ళీ రిపీట్ అయిపోయిందండి.
మళ్ళీ రిపీట్ అయ్యేదా? అట్లా ఎంత ఖర్చు అయి ఉంటుంది మీకు?
నాకు దగ్గర ఒక టూ ల్యాక్స్ అయ్యి ఉండొచ్చు, టూ ల్యాక్స్ దాటి అయ్యి ఉండొచ్చు.
ఉమ్.
ఇంకా కౌంట్ చేయండి సార్ మంత్లీ ఫైవ్ థౌసండ్ అంటే ఎంత అవుతుందండి సంవత్సరానికి?
అవును సంవత్సరానికి అరవై వేలు అవుతాయి.
ఉమ్, అరవై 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 అంటే ఆరు సంవత్సరాలు ఆరు అరవై వేలు లెక్క తీసుకుంటే మనకి
మూడు మూ- మూడు లక్షల అరవై వేలు.
అవును సార్.
ఉమ్, మళ్ళీ ఖర్చులు ఛార్జీలు ఓపీ కోసం వెళ్ళటం రావటం ఇవి కాకుండా.
ఉమ్, అవునండి అవును. అవును
ఓకే. అయితే మీకు నాగేశ్వరరావు డాక్టర్ గారు ఏమి ఇచ్చారు ఈ సోరియాసిస్ తగ్గడానికి?
అదే గ్రీన్ టీ ఇచ్చారు సార్ మాకు.
దాని పేరు గ్రీన్ టీ కాదు వేద ఎలెక్సర్ టీ.
ఆ- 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 అవునండి అవునండి.
ఆ, అది ఆ ఉండటానికి ఆకుపచ్చగా ఉంటది.
అవునండి అవును.
దాని మీద వేద ఎలెక్సర్ అని రాసి ఉంటుంది. ఉందా?
అవును ఉందండి ఉందండి.
ఉందా నాగేశ్వరరావు గారు?
సార్.
ఏమి ఇచ్చారు డాక్టర్ గారు మీరు సునీల్ సార్కి?
అది వేద సాంప్యం ఇచ్చామండి సాయి.
ఓకే వేద లెక్చర్ టీ ఇచ్చారు వేద శాంపిల్ బాక్స్ ఇచ్చారా?
అవునండి అవునండి.
అవును సార్ అవునండి.
మీరు ఎన్ని బాక్సులు వాడారండి సునీల్ సార్?
నేను ఇప్పుడు వాడుతున్నది రెండో బాక్స్ సార్.
ఒక్కటి కంప్లీట్ అయింది అంతేనా?
ఆ, ఒకటి అయిందండి అంతే.
అంటే ముప్పై ప్యాకెట్లు తాగారు.
అవునండి అవునండి.
ఓకే.
బాగుంది సార్ ప్రోడక్ట్. నేను వాడిన తర్వాత నాకైతే బాగుందని చాలా బాగుందని వాడేస్తున్నాను. కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను.
గ్యాస్ ట్రబుల్కి మీరు టాబ్లెట్ వాడేవాళ్ళు మీరు?
వాడేవాడిని సార్ వాడేవాడిని.
ఇప్పుడు వాడుతున్నారా?
లేదండి ఇప్పుడు అసలు
గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ ఆఫ్ చేశారు.
లేదండి ఇంక మన మా ఈ టీ తాగిన కాంచి ఇంక నా మె- నా మెడిసిన్ కూడా సరిగా వేసుకుంటలేదండి.
ఉమ్. సూపర్ గ్రేట్. దీన్ని కంటిన్యూ చేయండి ఈ టీని కంటిన్యూ చేయండి.
करके 2016 में इसका गाइडलाइंस चेंज करके सारे drugs and cosmetic control act
సోరియాసిస్ మీకు పూర్తి స్థాయిలో తగ్గిందని మీరు చెప్తున్నారు. నేను కూడా మీ ఏరియాకి
అవును
Bihar में जो दिया है एंड इंडियन आयुर्वेदिक फार्माकोपिया में दिया गया है, वो सबको हेल्थ सप्लीमेंट डिक्लेयर करने के वजह
వచ్చినప్పుడు మరి మాకు మేము ఏదైనా సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఆహ్వానిస్తే వస్తారా మీరు?
వస్తాను సార్ ఎందుకు రానండి.
से you can
నాకు
చెప్తారా మీరు?
definitely state that it's having medicinal value
నాకు నాకు మేలు చే- నాకు మేలు జరిగినట్టు చెప్పాలి కదండి దాన్ని
అవును.
because everything it is written.
నాకు మేలు జరిగింది.
ఆ, మంచి ఆలోచన
Arjuna क्या मेडिसिन दिया है, you can tell it is not illegal. The only thing is
thank you doctor గారు.
sir
concern हमारा प्रोडक्ट लिए तो बिपि शुगर नॉर्मल हो जाता है,
చాలా thanks. మీకు
ఓకే ఓకే.
हेल्थ सप्लीमेंट है, हर आदमी ले
మీకు thanks.
మీకంటే మీకే thanks చెప్పాలి సార్ మేము.
सकता है। सो लेने के समय पर जब बीपी नॉर्मल हो तो बीपी मेडिसिन कम करना ही पड़ेगा, डायबिटीज का कम करना ही पड़ेगा, अदरवाइज हाइपोग्लाइसीमिया हो जाएगा।
Thank you sir. మీరు కూడా చాలా చక్కగా డైట్ మెయింటైన్ చేస్తూ చెప్పింది చెప్పినట్టుగా విని ఆ, మంచి డిసిప్లిన్ గా దాన్ని వాడారు కనుక రికవర్ అయింది.
एंड वो भी डायबिटीज को फोर्थ डे ही they have to
అవును.
కూడా మనము కొన్ని వేల మందిని ఇప్పటికే బాగు
take down insulin रहे तो टू यूनिट
నా-
చేసామండి.
एंड टैबलेट रहे तो एटलीस्ट ट्वेंटी फाइव परसेंट to the consultation of doctor.
నాకు ఎంత నాకు ఎంత నమ్మకం పుట్టిందంటే ఇలా కంటిన్యూ చేస్తే ఇంక నా నాకున్న ప్రాబ్లం నుంచి నా- నా ఆ మెంటల్ టెన్షన్ నుంచి నేను నేను తగ్గి బయటకు రావచ్చని నమ్మకం పుట్టింది.
And इतना इफेक्टिव है। Now question, कैसे लेना है
అవును మెంటల్ టెన్షన్ కూడా తగ్గిపోతుంది.
ఇప్పుడు వరకు ఫోర్ మెడిసిన్ వాడాను కానీ
फर्स्ट और कैसा बॉडी को फिट करना है?
ఉమ్. ఇది
చాలా
सुबह उठने के बाद में खाली पेट में एक कैप
వేద థెరపీ స్ట్రెస్ లెవెల్స్ కంట్రోల్ చేసేది.
మెంటల్ టెన్షన్ తగ్గించిద్ది బిపి కంప్లీట్ గా కంట్రోల్ అయిపోద్ది డయాబెటిక్ కంప్లీట్ కంట్రోల్ అయిపోద్ది.
पहले गरीब को एड्रेस करना इंपॉर्टेंट है ये डॉक्टर्स को कहता हूं गरीब लोगों को ये सब लेना ऐसा नहीं बोला
సో అది మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా అది ఆల్రెడీ మీకు కంట్రోల్ అయిపోయిందని సో అది మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా అది ఆల్రెడీ మీకు కంట్రోల్ అయిపోయిందని మీరు చెప్పారు.
वेद नेचुरे सुबह पंद्रह एम एल शाम को वेद में पंद्रह M L sufficient for even stroke and varicose
అవును సార్
తర్వాత ఇందాక మీరు ఒకటి వీడియో నేను నాగేశ్వరరావు పంపిస్తే చూశాను ఆ వీడియోలో మీరు బరువు కూడా తగ్గారని చెప్తున్నారు మీరు.
vein for everything affordable class रह करके क्रिटिकल रहे तो ये तीनों प्रोडक्ट सुबह भी मिक्स कर सकता है शाम।
వెయిట్ తగ్గింది.